కర్నూలు జిల్లాలోన కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగినది. ఎస్సీ మాల సునీల్ బాబుకు జరిగిన అన్యాయం గురించి మరి ఇక్కడ అందరూ సిబిలగల్ అయితేనేమి, గూడూరు అయితేనేమి, మళ్ళీ నన్నూరు అయితేనేమి, జి సింగవరము, అన్ని గ్రామాలను జిల్లా వ్యాప్తంగా అందరూ వచ్చి ఈరోజు ధర్నాలో పాల్గొన్నారు. ముఖ్య కారణం ఏమనగా నాగరాజు యాదవ్ మరి తన అనుచరులతో పెట్టి మరి మాల సునీల్ని దాడి చేయించినందుకు ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అయ్యా, ఈరోజు మేము ఒకటే కోరేది, రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని కూడా కోరేది ఒకటే, ఏమనగా మేము మీకు ఓట్లు వేయలేదా? ఈరోజు ఇలాంటి మనుషులని ఎందుకు టీడీపీ పార్టీలో పెట్టుకున్నారు మీరు? ఎమ్మడే సస్పెండ్ చేసి మళ్ళీ మా మాల సునీల్కి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే మొన్న కూడా చెప్పాను నేను, మొన్న కూడా ఓ రోజు నేను ఒక్కడు వచ్చి సిఐ గారిని కలిశాను. అయ్యా సిఐ గారు, మీకు ఒకటే చెప్తున్నా ఈ మీడియా ద్వారా, ఈరోజు ఏం చెప్పాలనుకున్నామంటే ఒకటే, మీరు చేత కాలేదంటే సిబిఐకి అప్పచెప్పండి, సిబిఐ చూసుకుంటుంది. ఆ కేసుని ఖచ్చితంగా మరి నాగరాజు యాదవ్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసేంత వరకు మా దళిత సంఘాలు ఐక్యంగా పోరాడతాము. మరి మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు మేలుకొని నాగరాజు యాదవ్ను ఎమ్మడే డిస్మిస్ చేసినంత వరకు మా పోరాటం ఉంటుంది. లేదంటే రేపు ఎస్సీ కమిషనర్ను కూడా కలసనికే ప్రయత్నం చేస్తున్నాము. మళ్ళీ ఇక్కడ అందరికీ మళ్ళీ మంత్రివర్లకు కూడా మేము ఇదే చెప్తున్నాము, అలాంటి వాళ్ళని, అలాంటి సిగ్గు లేని వాళ్ళని పెట్టుకుంటే మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు. మేమంతా తెలుగుదేశం కోసమే పనిచేసి మన సునీల్ బాబు కూడా సోషల్ మీడియాలో అప్పుడు ఆ రోజు టీడీపీకి ఓట్లేనని చెప్పి ప్రచారం చేసిన వ్యక్తే, ఆ వ్యక్తి మీదే దాడి జరిగినప్పుడు మీరు అందరము ఏకమై, మేము అందరము ఏకమై ఖండిస్తాము. ఖచ్చితంగా ఈరోజు మీకు ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా నాగరాజు యాదవ్ను సస్పెండ్ చేసేంత వరకు మా పోరాటం ఆగదు. రేపు సోమవారం కూడా భారీ ఎత్తున ర్యాలీ పెట్టి మరి ఎస్పీ గారికి కూడా కలిసి మా బాధ విన్నవించుకుంటాం.